వానాకాలం యాసంగి పంటల కోత అనంతరం రైతన్నలు ఎండాకాలం వచ్చిందంటే ఏప్రిల్ మే నెలలో ఈ వేసవి దుక్కులు అనేవి చేసుకుంటూ ఉంటారు. దీనివల్ల చాలా లాభాలు ఉన్నాయి. ముఖ్యంగా చూసుకుంటే భూమి లోపల పొరల్లో ఉన్నటువంటి ఈ చీడపీడలు ఏవైతే ఉన్నాయో అవి బహిర్గతం అయిపోయి ఆ ఎండకు ఎక్స్పోజ్ అయిపోయి దాదాపు 20 నుంచి 30 రోజుల వరకు అది ఎండపట్నం ఉంటుంది కాబట్టి ఆ కోశస్థ దశలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా చనిపోవడం జరుగుతుంది. కాబట్టి నెక్స్ట్ వేయబోయే పంటకి అది అటాక్ చేయకుండా కొంతవరకు రక్షిస్తుంది. దీనివల్ల నేల అనేది గుల్లబారి నెక్స్ట్ వేయబోయేటువంటి పంట వేరు వ్యవస్థ అనేది బాగా వృద్ధి చెందడానికి ఆస్కారం ఉంటుంది. తద్వారా పంట కూడా బాగా వస్తుంది. అదేవిధంగా కొన్ని రకాల సూక్ష్మజీవులు కూడా అభివృద్ధి చెందడానికి కూడా ఉపయోగపడి మనం వేసేటువంటి ఎరువులు ఏవైతే ఉంటాయో అవి బాగా మురగడానికి కానీ తర్వాత ఆ మొక్క వేరు వ్యవస్థ వాటిని తీసుకోవడానికి కానీ ఆస్కారం చాలా. ఇలా లోతు దుక్కులు చేసుకోవడం వల్ల కూడా కొన్ని రకాల కలుపును కూడా నివారించవచ్చు. అదేవిధంగా ఇది కొంతవరకు మల్చింగ్ లాగా ఉపయోగపడి భూమి లోపల పొరల్లో ఉన్నటువంటి నీరు అనేది ఆవిరి కాకుండా కూడా కొంతమేర కాపాడుతుంది. ఈ లోతు దుక్కులు అనేవి మినిమం 30 సెంటీమీటర్ల లోతు నుంచి అంటే దగ్గర దగ్గర ఒక ఫీటు లోపల నుంచి తీసుకుంటే దీని బెనిఫిట్స్ చాలా ఉంటాయి.